నమస్తే అండి, welcome to Rani natural vlogs. Friends, ఈ రోజు బెల్లం అప్పాలు నోముల స్పెషల్ అండి. దీపావళి చేసుకునే నోముల స్పెషల్ బెల్లం అప్పాలు మెత్తగా అండి, స్పాంజ్ లాగా ఉంటాయి అవి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం నోములకు కూడా వాడుకోవచ్చు. అవి నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను. బియ్యాన్ని కడిగి ఎండబోసుకున్నా, మంచిగా ఎండిన తర్వాత ఇట్లా పిండి పట్టించుకున్నా. కొలత అని కొలతతో చేసుకోవచ్చు, కొలత లేకుండా కూడా చేసుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం చేయాలనుకున్న వాళ్ళు కూడా చేయొచ్చు. మీకు కొలత లేకుండా కూడా చెప్తా అండి, కొలతలతో కూడా చెప్తా. మీ ఇష్టం, ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలో అన్ని బియ్యం తీసుకొని మంచిగా కడుక్కొని ఎండబెట్టుకొని ఇట్లా బియ్యం పిండి అయితే పట్టించుకోవాలి. ఇప్పుడు నేను పట్టించుకున్నా. బెల్లాన్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, తురుముకోవచ్చు ఎట్లయినా. ఇది అర్ధ కిలో బెల్లం. మనకి బియ్యం పిండి కొలత తీసుకొని చేయొచ్చు, కొలవకుండా కూడా అందాజ కొద్ది కూడా చేసుకోవచ్చు. ఎవరైనా మాకు రాదు ఎట్లా అనుకుంటారో ఇట్లా కొలుసుకోండి. ఇదిగోండి, 2 గ్లాసులు అయింది కదా బియ్యం పిండి, 2 గ్లాసులు. మనకి 1 గ్లాసు గోధుమ పిండి వేసుకుంటున్నా. గోధుమ పిండి ఎందుకు వేసుకుంటున్నాం అంటే మనకి మెత్తగా రానీకి. లేదు మాకు గోధుమ పిండి వాడకుండా చేసుకోవచ్చు అంటే అట్లా కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండి వేయకుండా కూడా ఉట్టి బియ్యం పిండితోనే చేసుకోవచ్చు. కొంచెం బియ్యం పిండితో చేసుకున్నాం అనుకో, అంటే గోధుమ పిండి కలపకుండా చేసుకుంటే ఏంది అంటే కొంచెం గట్టిగా వస్తాయి మనకి. ఇప్పుడు ఈ మనం గోధుమ పిండి ఇంకా బియ్యం పిండి కలుపుకున్నాం కదా, మనకి మంచి మెత్తగా వస్తాయి. మామూలుగా అందాజ కొద్ది వేస్తాయి. ఇప్పుడు మీకు వీడియోలో కాబట్టి మీకు కొలత చెప్పాలని. ఇంకా బెల్లం 1 గ్లాసు వేసినారా, ఇంకో 2 గ్లాసులు, రెండిటి మీద కొంచెం ఉంది. ఇది కొంచెం అంటే సగం గ్లాస్ వరకు వచ్చింది, 2.5. అంటే అర్ధ కిలో బెల్లం గడ్డ దొరుకుతుంది కదా మనకి, అదే బెల్లం గడ్డ. పిండి ఎంత ఉంటుంది అంటే అది ఉంటుందండి, అర్ధ కిలో కొంచెం ఎక్కువ ఉంటుంది. మీకు కొలత కావాలంటే చెప్తున్నా, అసలు ఇది కొలత లేకుండా కూడా చేసుకోవచ్చు. మీకు ఎట్లనో చూపిస్తాను నేను. దీంతో ఇంచుమించు 2 గ్లాసుల వరకు నీళ్ళు పోసుకున్నాం. ఇది వచ్చి ఇలాచి పొడి. బెల్లం కరిగి ఇట్లా పొంగు రావాలి. పొంగు వచ్చిన తర్వాత ఒక 2 నిమిషాలు మసలు పెట్టుకొని ఇట్లా స్టెయిన్ చేసుకోవాలి. స్టెయిన్ చేసిన తర్వాత ఇది వేడివేడిగా ఉండాలి బెల్లం పానకం అనేది. తర్వాత దీంట్లోకి పిండి పోసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ మీకు పలసగా అయిందనుకో, ఇప్పుడు కొలత లేదని చెప్పిన కదా, పలసగా అయితే ఇంకో కొంచెం బియ్యం పిండి మన ఇంట్లో ఉండే ఉంటుంది కదా, బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ అది వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మనకి చేతికి ముద్ద నేను మీకు లాస్ట్లో చూపిస్తే ఎట్లా రావాలో ముద్ద, అంతవరకు అయితే మనం కలుపుకోవాలి మనకి. అందుకనే ఇది కొలత కూడా అవసరమే లేదు దీనికి, ఎందుకంటే మనం పాకం పట్టట్లేదు. జస్ట్ బెల్లాన్ని కరగ తీసుకొని 2 నిమిషాలు మసలు పెట్టుకుంటున్నాం కాబట్టి కొలత అవసరం ఉండదు. ఇట్లా పిండి మంచిగా ముద్దగా వచ్చిన తర్వాత దీంట్లో నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. నేనైతే నూనె వేసినాను. చూస్తున్నారు కదా, పిండి అనేది మనం లాస్ట్ ఇట్లా ముద్ద కడితే ముద్ద మంచిగా దగ్గరికి రావాలి. పిండి ముద్ద తీసుకున్నప్పుడు కొద్దిగా ఆయిల్, ఒక చుక్క ఆయిల్ ఇట్లా ఉండాలి.
లేదంటే క్రాక్స్ వస్తాయి. ఇట్లా చేసుకోవాలి. ఏదైనా ముద్ద మంచిగా ఇట్లా చేసుకోవాలి. మంచిగా ఆయిల్ ఉండాలి. మళ్ళీ పెట్టుకునేటప్పుడు కూడా మంచిగా ఆయిల్ ఉండాలి.
మన కవర్ మీదనే ఒత్తుకుంటున్నా. ఇక మనకి సంక్రాంతి చేసుకుని ఈ బెల్లం అప్పాలు అయితే చాలా కష్టం అండి. అంటే ఇద్దరు ఉండాలి నూనె ఒత్తడానికి. ఇదైతే చాలా తేలిగ్గా అయిపోతుంది. సో అవి తినాలనిపించినా ఇవి చేసుకోవచ్చు, ఎందుకంటే టేస్ట్ అట్లనే ఉంటుంది. ఇవి కూడా నూనె తక్కువ పీల్చుకుంటాయి, అంతే మెత్తగా ఉంటాయి. సో సంక్రాంతి చేసుకునే మనకు అరిసెల్లానే ఉంటాయి. అరిసెల ఫ్లేవర్ కావాలనుకున్న అరిసెలు తినబుద్ధి అయినా ఇవి ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఇది దీపావళి స్పెషల్ నోములకు చేసుకునేది. ఇంకా నోములకు చేసుకుంటాం కాబట్టి దీంట్లో మనం నువ్వులు అయితే వేయము దేవునికి పెట్టేదానికి. ఇక్కడ మనకు కావాలంటే ఇంట్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. చూసినారు ఎంత పొంగుతూ వచ్చినాయి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. అరిసెల్లానే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అట్లనే ఉంటుంది. ఎప్పుడైనా తినబుద్ధి అయితే స్వీట్ ఇట్లా చేసుకోండి, లేదంటే దీపావళికి కూడా ఇట్లా చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి కుకింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్.